Hi friends, welcome to NeeluvlogsTelugu ఛానల్కి. ఎవరో గట్టిగానే అనేసుకున్నారనమాట నేను హైదరాబాద్ రావాలని. సో నేను హైదరాబాద్కి
హాయ్ గైస్, రెడీ అవుతున్నాను హైదరాబాద్కి. లగేజ్ సదిరేస్తున్నాను త్వర త్వరగా. ఏంటి ఎందుకు ఇంత హడావుడిగా హైదరాబాద్ అని అనుకుంటున్నారా? వీడియో టిల్ ఎండ్ వరకు చూడండి, ఎందుకు నేను వెళ్తున్నాను అనేది మీకు తెలుస్తుంది. అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి, నీలు వ్లాగ్స్. అండ్ ఈ రోజైతే నేను లగేజ్ సదిరేసుకుంటున్నాను. అండ్ ఇంకా ఏంటి అంటే నేను హైదరాబాద్లో అమ్మవారి టెంపుల్కి విజిట్ అవుదాం అనుకుంటున్నాను. అది పెద్దమ్మ తల్లి టెంపుల్. చాలా చాలా ఇయర్స్ అయిపోయింది చూడక. అండ్ ఆషాఢం బోనాలు కూడా స్టార్ట్ అయిపోయాయి, ఎండింగ్కి వచ్చాయి. సో ఒకసారి విజిట్ అవుదాం అనిపించింది. హైదరాబాద్ అసలుకి వెళ్తున్నది వేరే పని మీద, సో దాంతోపాటు ఇది కూడా వెళ్దాము అని అనిపించి ఇలా రెడీ అవుతున్నాము. అండ్ ఎన్ని శారీస్ కావాలి, ఎన్ని డ్రెస్సెస్ కావాలి, ఒక పేరు ఎక్కువ పెట్టేసుకుందామా అనేసి నేను మమ్మీతో డిస్కస్ చేస్తున్నాను. నేను మమ్మీ ఇద్దరం కలిసి వెళ్ళామండి. చాలా చాలా హర్రీ బర్రీగా వెళ్తున్నాము. అండ్ ఎక్కడికి అనేది ఇప్పుడు నేను చెప్పేస్తున్నానండి. షిరిడీకి బయలుదేరుతున్నాను. ఆ గురు పౌర్ణమి రోజే నాకు వెళ్ళాలి అని తెలిసింది. I am so happy. ఎందుకు అంటే ఆ సాయిబాబా అనుమతి లేనిది ఎవ్వరు షిరిడి వెళ్ళలేవరటండి. సో నేను సాయిబాబాకి బాగా పూజ చేస్తాను, మా మమ్మీ చాలా చాలా బాగా చేస్తారు. సో ఇంకా అనుమతి వచ్చిందనే అనుకుంటున్నాము బాబా దగ్గర నుంచి. అందుకే ఇంకా ఒక్క క్షణం కూడా వెయిట్ చేయలేదు, రెడీ అయిపోయామన్నమాట. హైదరాబాద్ నుండి రెడ్ బస్ బుక్ చేసేసుకున్నాను. చేసేసుకొని అక్కడ నుంచి నేను మా మమ్మీ కలిసి షిరిడీకి బయలుదేరుతున్నాము. అండ్ అక్క వాళ్ళ ఇంట్లో స్టే చేయాలి అనుకున్నాము, కానీ మా ఫ్రెండ్ వాళ్ళు కూడా షిరిడీ వెళ్తున్నారని తెలిసింది. సో మా ఇంటికే వచ్చేసేయండి మీరు, మేము ఇద్దరం కలిసి వెళ్ళొచ్చు కదా, సేమ్ బస్ అనేసి అంది. సో అలా నేను ఇంకా వాళ్ళ ఇంటికే బయలుదేద్దామని డిసైడ్ అయ్యాను. నాకు చెప్పాను కదా ఒక బెస్ట్ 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 ఫ్రెండ్ ఉందని. చాలా రోజుల తర్వాత మేమిద్దరం కలుసుకోబోతున్నాం అనమాట. సో ఇంకా హడావుడిగా ఇట్లా రెడీ అయిపోయాము. నేనే బ్యాగ్ సదురుకుంటానండి, ఎందుకంటే నాకు ఏమీ మిస్ అవ్వకూడదు. నేను అన్నీ చాలా నాకు నచ్చినట్లు కంఫర్ట్గా పెట్టేస్తానన్నమాట. ఇంకా అందుకే ఎవరైనా నాకే ఇచ్చేస్తారు బ్యాగ్ సదరటానికి, నాకు నీట్గా ఉండాలి. సో కొంచెం మ్యాండేటరీగా ఉంటాను నేను. సో అన్నీ నేను కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుంటూ మమ్మీతో మాట్లాడుకుంటూ అలా పెట్టేస్తున్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అయినాను నేనైతే. బాబా దగ్గర నుంచి ఇట్లా తొందరగానే నేను అనుకోని జస్ట్ ఒక 10 డేస్ అవుతుంది, బాబాని చూడాలనిపిస్తుంది, వెళ్తే బాగుండు అనిపించింది. అనుకున్న క్షణమే నాకు ఇలా పిలుపు రావటం చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాను అంటే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ కొన్ని డేస్ అవుతుందంటే ఒక 4-5 డేస్ పట్టేలాగుంది. సో అందుకనే ఇంకా అన్నీ తీసేసుకుంటున్నాను అండ్ మొత్తం సదిరేసుకుంటున్నాను. అలానే అమ్మవారి టెంపుల్కి, పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం కదా. సో పెద్దమ్మ తల్లికి నేను ఒక శారీ ఇద్దాం అనుకున్నాను. సో ఎందుకైనా అంత దూరం వెళ్తున్నాము, సో మనకి ఆపర్చునిటీ వచ్చింది అమ్మవారికి పెట్టడానికి అనిపించింది. ఇంకా నేను శారీ తీసుకొని వస్తాను మా ఫ్రెండ్ చెప్తే నాకు కూడా ఒకటి తీసుకొని రా అంది, ఎందుకంటే షాప్ మందే కాబట్టి. సో తనకి నచ్చినది నేను తీసుకొని వచ్చాను. This is my sari. నేను అమ్మవారికి పెట్టాలి అనుకుంటుంది. మంచి మిర్చి రెడ్ కలర్ శారీ అండి. మీకు కొంచెం పింకిష్ కనపడుతుంది కానీ రెడ్ కలర్ శారీ అమ్మవారికి బాగుంటుందని నాకైతే అనిపించింది. మీరందరూ మెసేజ్ కామెంట్ చేయండి అమ్మవారికి ఈ శారీ బాగుంటుందా అనేసి. నాకైతే చాలా చాలా నచ్చింది, కట్టితే చాలా అందంగా అనిపిస్తుంది అనిపించింది. అండ్ ఆ శారీ కవర్లో పెట్టేసి లోపల పెట్టేస్తున్నాను. అలాగే మా ఫ్రెండ్ శారీ కూడా చూపిస్తానండి, లాస్ట్లో చూపిస్తాను తను ఏం తీసుకున్నది అన్నది. సో చాలామంది అనొచ్చు ఈమెకంటే శారీస్ బిజినెస్ ఉంది కాబట్టి శారీస్ పెట్టుద్ది, శారీస్ లేకపోతే ఒక కొబ్బరికాయ కొట్టినా పువ్వు పెట్టినా అమ్మవారికి సరిపోతుంది కదా అంటారు. అమ్మవారు మనకి ఇన్ని ఇచ్చినప్పుడు మనం మంచిగా ఒక చీర మన అమ్మకైతే ఇవ్వమా? అలానే నేను అలానే ఆలోచిస్తాను. అండ్ చాలామంది అమ్మవారికి పెట్టే చీరలు 200, 150లో పెడతారు. అలా పెట్టకుండా ఉండండి. ఎందుకు అంటే కావాలంటే ఒక బ్లౌజ్ పీస్ మంచిది కొని పెట్టండి, అంతేకాని ఇలా మంచి చీరలు పెట్టకుండా నాకు నచ్చదు. సో ఇందాక చూపెట్టింది మా ఫ్రెండ్ శారీ అనమాట, ఆరెంజ్కి బ్లూ కలర్ అండ్ నేను మెరూన్ కలర్ రెండు తీసేసుకున్నాను. నాకు ఇష్టం ఉండదండి పెట్టేది ఏదైనా అమ్మవారికి చాలా మంచిగా పెట్టాలి అనిపిస్తుంది. మనం మామూలుగా కట్టుకున్న మనమైతే మంచిగా కట్టుకుంటాము, అమ్మవారి కాడికి వచ్చేసరికి ఎందుకో తక్కువ రేటు చూస్తారో నాకు తెలియదు. సో స్తోమతకి తగ్గట్లు పెట్టమంటారు, అది కూడా నిజమే. బట్ నీకు స్తోమత ఉండి కూడా కొంతమంది పెట్టలేకపోతారు, అది నాకు అర్థం కాదు. దేవుడికి ఒక పువ్వు పెడితే చాలు, కొబ్బరికాయ కొడితే చాలు, పూజ చేస్తే సరిపోతుంది, గిఫ్ట్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని అంటారు. బట్ ఎవరిష్టం వాళ్ళదే అండి. మనకి స్తోమత ఉన్నప్పుడు ఇవ్వగలిగే అంత శక్తి ఉన్నప్పుడు ఇవ్వటమే మంచిది అని నేను ఫీల్ అవుతాను. అమ్మవారికి గాజులు, పసుపు, కుంకుమ అన్నీ తీసుకొని వెళ్ళాను అండ్ స్టార్ట్ అయిపోయానండి ఇంకా హైదరాబాద్కి.
ఏంటి మాస్క్ ఇదంతా అంటారా? నాకు సఫికేషన్ అవుతుందండి, చాలా అస్సలు ఇబ్బంది పెట్టేస్తుంది అనమాట. సో నేను దాదాపు ముక్కుకి మాస్క్, ఏమీ తినకుండా అలా బస్ ఎక్కేసి వెళ్ళిపోతాను హైదరాబాద్ వెళ్ళాలి అనుకుంటే. అండ్ నిమ్మకాయ కూడా <laughs> వామిటింగ్స్ అవుతాయి అన్నమాట. సో that's why almost ఇంకా
హైదరాబాద్ రీచ్ అయిపోయామండి. మీకు అమ్మవారి టెంపుల్ది అండ్ షిరిడి వెళ్ళింది మొత్తం full blogs, long length videos పెడతానండి. మీకు నచ్చినట్లయితే నా videos please subscribe my channel అండి. అండ్ ఫుల్ లెంత్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. Thank you so much for watching.